అందరికీ నమస్కారం. నేను doctor Bhuvaneswari, G B R fertility centre చెన్నైలో నుంచి. ఇక్కడ పొగతోటలో మన nellore బ్రాంచ్ ఉంది. ప్లస్ ఈ రోజు మెయిన్గా చూసినారంటే ఇక్కడ గూడూరులో బాలాజీ హాస్పిటల్లో ఒక ఫ్రీ క్యాంప్ చేస్తూ ఉన్నాము. నిన్న మందికి వచ్చి ఫర్టిలిటీ అనేది అందరికీ అర్థం అవుతే కూడా దాంట్లో ఏం ఇబ్బంది ఉంటుంది, ఏం టెస్టులు చేయాలి, ఏం ట్రీట్మెంట్ చేయాలని తెలియకుండా నిండా సంవత్సరాలు టైం వేస్ట్ చేసేది చూస్తాము. ఈ రోజు కూడా పదహైదు పేషెంట్ పైన చూసినాము. అప్పుడు వాళ్ళకు ఏమేమి మిస్టేక్స్ అవుతుందని చూసేది అని బట్టి చెప్తారు. ఇక్కడ క్యాంప్లో ఫ్రీగా మనం స్కాన్, కన్సల్టేషన్ చేస్తాము. స్పర్మ్ కనాల్ టెస్ట్ కూడా మనం ఫ్రీగా చేస్తాము. సో ఇవన్నీ బట్టి మీరు యూజ్ చేసుకున్నారంటే మీకు ఏం ప్రాబ్లం ఉంది అని డయాగ్నోస్ చేస్తాం. అంటే మేము చెన్నైలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా ఎక్స్పీరియన్స్ ఉండే పట్టు మనకు ఏం ప్రాబ్లం, ఎక్కడ చేస్తే ఎట్లా ట్రీట్మెంట్ చేస్తే బాగా వస్తుందని మనకు తెలుస్తుంది. నిన్న వాళ్ళకి ట్యూబ్ బ్లాక్ ఉండేది, వాళ్ళకి అస్సలు కనుక్కొని కూడా లేదు. వాళ్ళకు ఒక అండం పెరిగే తావున ఓవరీస్ అంటాం, అవి కూడా లేకుండా ఉండేది కూడా స్కాన్లో వాళ్ళకి తెలియపెళ్ళదు. నిన్న మగ వాళ్ళకు కణాల్లో వచ్చి లేకుండా పోవడం, ఇవన్నీ ప్రాబ్లమ్స్ చూశాను. వీటికి అన్నిటికీ ట్రీట్మెంట్ ఉంటాయి. సో మనది సెంటర్ వచ్చి పొగతోటలో ఉంది nellore లో. అక్కడ వస్తేనే అన్ని ఫెసిలిటీస్ను ఫర్టిలిటీకి ఉన్నాయి, మీరు యూజ్ చేసుకోండి. ఇదే మరి మనం ఒక్కొక్క ఏరియాలోను జిల్లాలోనూ మనం ఫ్రీగా ఎవ్రీ మంత్ క్యాంప్ పెడతాం. దాంట్లో మీరు మీకు డబ్బులు లేదు, మనకు అవకాశం లేదు, పోగని కాదు అట్లంటే కూడా మీరు దాంట్లో వచ్చి చూసుకుంటారంటే మీకు అట్లీస్ట్ డయాగ్నోసిస్ దొరుకుతుంది. మనకి ఏమి ఇబ్బంది అనేది కనుక్కుండేది ఫస్ట్ సక్సెస్ అంటాము. దాన్ని చూసుకొని మీరు నెక్స్ట్ ట్రీట్మెంట్ చేసేదా లేదా మనం చూసుకోవచ్చు. అది ఇది మీకు యూస్ఫుల్గా ఉందని తలుస్తాను. క్యాంప్ని బాగా వాడుకోండి. Thank you.
Story కూడా అన్న ఈవినింగ్ స్టోరీ. సరే, నేను ఈవినింగ్ కలుస్తాను సిక్స్ ఓ క్లాక్.
జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ సంతానం లేని దంపతులకు శుభవార్త. డాక్టర్ జి భువనేశ్వరి గత ఇరవై సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోనే చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ ఫైవ్ గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన nellore లో పొగతోట నందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి, ఎక్కువ సార్లు అబార్షన్లవుతున్న వారికి, ఫెలోపియన్ ట్యూబ్లో బ్లాకేజ్ ఉన్నవారికి, అండము కణములు తక్కువగా ఉన్నవారికి I U I, I V F, I C S I, surrogacy, donor egg పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును. స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును. హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ ఒకటి నుండి లక్షా యాభై వేలు విలువ గల ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ డెబ్బై ఐదు వేలకి చేయబడును. జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్, సాయిబాబా గుడి దగ్గర, గాంధీనగర్, పొగతోట, nellore.